రాయలసీమలో మన మైదుకూరు నియోజకవర్గాన్ని ఒక ఆరు నెలల్లో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm very happy to inform that C M Chandrababu Naidu ఇక్కడికి మన చిన్న మైదుకూరు మున్సిపాలిటీకి రావడము మనందరికీ ఆనందదాయకంగా ఉంది. ఈ ఈరోజు మన రాజోలి కెనాల్ అనేటువంటిది, అది ఆనకట్ట అనేటువంటిది అనౌన్స్ చేశారు.
ఆనకట్ట
ఈ యొక్క చాపాడు మండలమే కాదు, తొంభై నాలుగు వేల ఎకరాలకు పంట నీరు అందించడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అనౌన్స్ చేశారు. ఇప్పుడు మేమందరము గర్వించదగ్గ విషయం అది. చాలా సంతోషకరమైనటువంటి దినము. ఈ చిన్న మైదుకూరును ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర అనేటువంటి నినాదంతో మన మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ గారి పిలుపు మేరకు ఆయన యొక్క ఆదేశాలు, అంటే ఆదేశం అంటే మా యొక్క కార్యకర్తలు మేము విన్నవించుకొనడము జరిగింది. ఆ ఆదేశానుసారం ప్రకారం మేము కార్యకర్తలమందరము ఈ యొక్క ఫంక్షన్ హాల్కి వచ్చి ఇంత దిగ్విజయంగా చేశారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ AndhraPradesh లో స్వచ్ఛ ఆంధ్ర అనేటువంటిది కార్యక్రమం మైదుకూరులో స్టార్ట్ అవుతుంది కాబట్టి మేమందరం అక్కడికి వెళ్తా ఉన్నాము. ఈ మైదుకూరును డెవలప్ చేయడానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో మనకు ఆశలు గుప్పించారు. ఆయన చేస్తారని, చేసి చూపిస్తారని మేము నమ్ముతూ ఉన్నాము. ఈ ఈ యొక్క ప్రజానీకానికి అందరికీ చాలా ముఖ్య సందేశాన్ని ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, గతంలో చూసుకుంటే మన కడప జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. వాళ్ళైతే ఎప్పుడు నీటి సమస్యను తీర్చింది లేదు. బట్ చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు నెలల్లో ఈ సమస్య అయితే తీరుస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm very very happy inform to that Nara Chandrababu Naidu గారు ఈ విధంగా మనకు వచ్చి ఆరు నెలల్లోనే ఈ యొక్క మైదుకూరు పట్టణానికి వచ్చి అనౌన్స్ చేయడం అనేటువంటిది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేమే కాదు, మన ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ కడప జిల్లాను అభివృద్ధి చేస్తారని, చేసి చూపిస్తారని ఆశిస్తున్నాము. అలాగే ఈ ఉక్కు ఫ్యాక్టరీని కూడా ఆయన ఇవాళ అరేంజ్ అది చేశారు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఓ పెద్ద నీటి ప్రాజెక్టు కూడా ఆయన అనుసంధాన నదులు అనుసంధానం చేసి చూపిస్తారని మనకు అనౌన్స్మెంట్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఇంతమంది ప్రజానీకం వచ్చిందంటే ప్రజాబలము నాయకుడు కాబట్టి మేమందరం ఇక్కడ ఇక్కడికి వచ్చాము.
Sir ఓకే సార్, నిన్న మంత్రిమండలి సమావేశంలో మాట్లాడుతూ నిరుపేదలకి మూడు సెంట్లు భూమి ఉండాలి, అదేవిధంగా పట్టణాల్లో ఉన్న నిరుపేదలకి రెండు సెంట్లు భూమి ఉండాలని ఒక కొత్త నా అధ్యాయాన్ని అయితే క్రియేట్ చేశారు.
We are happy, చాలా సంతోషంగా ఉన్నాం.
దీన్ని ఎలా ఫీల్ అవుతున్నారు
అది చాలా సంతోషకరమైనటువంటి వార్తగా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
సార్? సక్సెస్ అవుతుంటారా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏది చూసినా vision two thousand forty seven అనేటువంటి నినాదంతోనే ఆయన పనిచేస్తున్నారు కాబట్టి twenty four hours seven by సెవెన్ బై ట్వంటీ ఫోర్ అనేటువంటి నినాదంతో ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటిది విజన్తో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ మనకు అనౌన్స్ చేస్తారని అనుకుంటూ ఉన్నాం.
అంటే పేదరిక నిర్మూలన అనేది రెండు వేల నలభై ఏడు టైంకి పేదలు అనే వాళ్ళు ఉండకూడదు అంటున్నారు, ఇది సాధ్యమంటారా?
ఎస్, ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ అది సాధ్యమనేటువంటిది, సాధ్య సాధ్యాలను నిరూపిస్తారు కూడా. హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది అది. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆయన విజన్ అనేటువంటిది ఉంది. ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మనకు హైదరాబాద్ను ఎలా డెవలప్ చేశారో అలాగనే మన AndhraPradesh ను కూడా అలా డెవలప్ చేసి చూపిస్తారు. ప్రే పేద ప్రజలు అనేటువంటి ఎప్పుడు నిర్మూలన అవుతుందంటే మనకు ఇండస్ట్రీస్ ఎప్పుడైతే మనం ఇండస్ట్రీస్ వస్తాయో ఆ ఇండస్ట్రీస్ కానీ వ్యవసాయ రంగం కానీ పారిశ్రామికంగా ఎప్పుడైతే మనం ఎదుగుదల ఉంటామో అప్పుడు రాష్ట్రం సుశిశ్యామలంగా ఉంటుంది. ఈ నిరుపేదలు అనేటువంటిది మ్యాక్సిమం కంట్రోల్ అవుతుందని నేను అనుకుంటా ఉన్నాను.
సార్, నారా లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది? యువ నాయకుడు
యువ నాయకుడు నారా లోకేష్ గారు పని గురించి మీకు తెలుసు. ఈరోజు AndhraPradesh లో కోటి కోటి మంది సభ్యత్వాలు తీసుకు తెలుగుదేశం సభ్యత్వాలు తీసుకున్నారంటే అది నారా లోకేష్ గారి యొక్క ఘనతే, అందరి తెలుగు ప్రజల యొక్క ఘన విజయం అని చెప్పొచ్చు. మనకు ఇప్పుడున్నటువంటి దాంట్లో నారా చంద్ర మన నారా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ మిగతా నాయకులు, అలాగనే మా యొక్క నాయకుడైనటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారు అయితే ఆయనకు అహర్నిశలు మైదుకూరు పట్టణం మీదనే ఫోకస్ చేసి సాగునీటి సాగునీటితో అయితేనేమి వ్యవసాయ రంగానికి కూడా అలాగనే పారిశ్రామిక పరిశ్రమలు తీసుకురావడానికి కూడా ఆయన చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి మీరు మీరు అడిగినట్టు నారా లోకేష్ గారి యొక్క పరిపాలన అయితే ఇప్పుడే మా వాళ్ళు చాలామంది అడిగారు, నారా లోకేష్ గారి కూడా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తే కనుక బాగుంటుందని మన నాయకులు అడిగారు. అదేవిధంగా నారా లోకేష్ గారికి తప్పకుండా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వస్తుందని మేము అనుకుంటా ఉన్నాం.
ప్రజెంట్ ఉంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
పవన్ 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 కళ్యాణ్ గారు కూడా చాలా అద్భుతంగా ఆయన పనిచేస్తున్నారు కాబట్టి ఏది కూడా ఎక్కడ కూడా ఆయనలో లోపం లేదు. ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికే మన యొక్క పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. దాని గురించి ఎలాంటి ప్రాబ్లం లేదని నేను అనుకుంటా ఉన్నాను.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంకో పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉంటేనే AndhraPradesh బాగుపడుతుంది అంటున్నారు, దీన్ని మీరేమంటారు?
ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తర్వాత వచ్చినప్పటి నుంచి మనము ఈ ఈ ఒక్కటి ఇది బీజేపీ కానీ మన పవన్ కళ్యాణ్ గారి ప్రజా Janasena party కానీ తెలుగుదేశం పార్టీ కానీ హయాంలో ఎంత అభివృద్ధి చెందుతూ ఉందంటే ప్రజలందరికీ తెలుసు.
Janasena.
ఈరోజు మన సిక్స్ హామీలతో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన ముందరికి వచ్చారు. వాటిలో చాలా వరకు రెండు మూడు హామీలు కూడా నెరవేర్చడం జరిగింది. మిగతా హామీలు కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు హామీలు నెరవేరుస్తారని మాకు చాలా నమ్మకంగా ఉంది.
Thank you sir.
Thank you thank you very much. Thank you.